నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక కువైటీ పౌరుడు పోలీసుల పైన దాడి చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే, భద్రతా సిబ్బంది పైన దాడి చేసి వారిని కొట్టడానికి ప్రయత్నించిన తర్వాత ఒక కువైటీ పౌరుడిని పోలీసులు అరెస్టు చేసినట్లు తెలిపారు. అలాగే ఇద్దరు వ్యక్తుల మధ్య వాగ్వాదం గురించి జహరా ఆపరేషన్స్ విభాగానికి సమాచారం అందడంతో అతన్ని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. అలాగే సమాచారం అందిన తర్వాత పెట్రోలింగ్ పోలీసులకైతే సమాచారం అందించడం జరిగింది. ఇద్దరు వ్యక్తులు జహ్రా ప్రాంతంలో గొడవ పడుతూ ఉన్నారని చెప్పి, అందులోని ఒక పౌరుడు అసాధారణ స్థితిలో ఉన్నాడని చెప్పి, ఒక కువైటీ పౌరుడు మత్తు పదార్థాలు సేవించి అసాధారణ స్థితిలో ఉండి మరొక కువైటీతో గొడవ పెట్టుకున్నాడని చెప్పి సమాచారం అందిన తర్వాత పెట్రోలింగ్ పోలీసులకు ఈ యొక్క సమాచారం అందించడం జరిగింది. వెంటనే పెట్రోలింగ్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అతన్ని అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేశారు. అలాగే ఈ ప్రయత్నంలోనే భాగంగా అతను పోలీసుల పైన దాడి చేసేందుకు ప్రయత్నించడం జరిగింది. అతి కష్టం మీద పోలీసులు అరెస్టు చేసి అతన్ని ఆల్ నసీం పోలీస్ స్టేషన్లకు తరలించి కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. కువైట్లో ఇటీవల కాలంలో చాలా మంది మాదక ద్రవ్యాలకు, మద్యానికి బానిసయ్యి గ్రూపులుగా ఏర్పడి గొడవలు పడుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.